హలో అండి, జై శ్రీకృష్ణ. ఇది ముగ్గు అండి, మార్కెట్లో దొరుకుతుంది కదా రాయి ముగ్గు. ఇది 10 రూపీస్కి వచ్చింది. దీంట్లో ఇది ఒకవేళ 2 కప్పులు ఉంటే కనుక ఒక కప్పు మైదా పిండి లేదా బియ్య పిండి కలిపి రెండు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే మనకి గీత సన్నగా వస్తుంది. ఇదే ఒకవేళ ఇదే వేస్తామనుకోండి, కొద్దిగా దొడ్డుగా వస్తుంది గీత. రెండు మిక్స్ చేస్తేనేమో సన్నగా వస్తుంది. అలానే మనము ముగ్గు వేసిన తర్వాత ముగ్గు వేసేటప్పుడు కొద్దిగా పదన చేసి మొత్తం వాకిలంతా తుడుచుకుంటాం కదా, ఆ తర్వాత మళ్ళీ ముగ్గు వేసేటప్పుడు కూడా కొద్దిగా పదన చేస్తూ వేయాలి. మళ్ళీ ముగ్గు వేసేలోపు సైడ్ మొత్తం ఎండిపోతుంది కాబట్టి మళ్ళీ సైడ్ ముగ్గుల దగ్గర కూడా కొద్ది కొద్దిగా పదన బట్టని, అంటే మనం తడిపి పెట్టుకున్న బట్ట ఏదైతే ఉంటుందో దాన్నే ఒకసారి ఇట్లా తుడిచేసి మళ్ళీ అక్కడ ముగ్గు వేస్తే మనం వేసిన తర్వాత ముగ్గు అట్లానే అతుక్కుంటుంది. ఒకవేళ మనము సంధ్య వేళ సాయంత్రం వేళ ఊడ్చినా కూడా మనకి చాక్ పీస్తో వేసినట్టుగా మరక అట్లానే ఉండిపోతుంది. కానీ మనకి ఇట్లా రేపటి వరకు ముగ్గు అలానే ఉంటుంది అనమాట. రెండు కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇంకా తర్వాత మనం మొత్తము తుడుచుకుంటాం కదా వాకిలి, అప్పుడు ఒక్కసారి మళ్ళీ ఇట్లా తడిగుడ్డ పెట్టేసుకొని ఇట్లా పదన ఉన్నప్పుడే మీరు ఇట్లా వేసుకుంటే కనుక ఇది అటే అతుక్కుంటుంది. ఒకవేళ తుడిచామనుకోండి, ఇట్లా తుడిచినా కూడా ఇక్కడ చాక్ పీస్ మార్కింగ్ లాగా ఉండి రేపటి వరకు ముగ్గు అట్లానే ఉంటుంది. ఓకేనా అండి?